అస్సలాము అలైకుం, నమస్తే. మన ఇంట్లో కాయగూరలు లేనప్పుడు అన్నీ కొద్ది కొద్దిగా ఉన్నాయనుకోండి, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది, రుచి కూడా చాలా బాగుంటుంది. అలాగే పిల్లల లంచ్ బాక్స్ కూడా మనం ఇలా ఈజీగా రెడీ చేసేయచ్చు. ఫస్ట్ అయితే ఒక కడాయిలోని ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా చేసి దోరగా వేయించుకోవాలి. అందులోనే పచ్చిమిరపకాయలు, జీలకర్ర కూడా ఒక్కొక్కటి వేసుకొని ఇలా బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అందులోనే ఒక పిడికిల వరకు కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకున్న తర్వాత క్యాప్సికమ్ కూడా వేసుకొని వేయించుకోవాలి. అలాగే పొటాటో, గ్రీన్ పీస్, అన్ని బీన్స్లు ఉంటాయి కదండి. నేనైతే ఇందులోని బీట్రూట్, మీరు కావాలంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చు. బీన్స్ అంటే నేను బీన్స్, బర్బాటి, ఇంకో బీన్స్లో బోల్డు రకాలు ఉంటాయి, అవన్నీ వేసుకున్నాను. అన్నీ నాకు కొద్ది కొద్దిగా ఉన్నాయి కాబట్టి వేసుకున్నాను. ఇలా వేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత ఒక టొమాటోని కూడా యాడ్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత అందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒక స్పూన్ వరకు కారం, అర స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకుని మళ్ళీ ఒక ఐదు నిమిషాల వరకు బాగా మగ్గించుకోండి. ఇలా మగ్గిన తర్వాత ముందే మనం రైస్ని పొడిగా ఉంచుకోవాలి. అది చల్లటన్నమైనా పర్లేదు, వేడన్నమైనా పర్వాలేదు. ఇలా వేసేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొత్తిమీర కొద్దిగా వేసుకోండి. అలాగే వన్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్న తర్వాత ఒక నిమ్మకాయ చిక్కని బాగా పిండుకోండి. నిమ్మకాయ చెక్క వేయడం వల్ల పుల్ల పుల్లగా ఉంటుంది, రైస్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేనైతే సగం నిమ్మకాయ వేసుకున్నాను, సరిపోలేదని మళ్ళీ వేసుకున్నాను. అలాగే మీరు సాల్ట్ కూడా చూసుకోండి. అంతేనండి, ఎంతో ఇష్టమైన వెజిటేబుల్స్ రైస్ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.